Hi friends, welcome back to my channel Sri Likitha cooking vlogs. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి నేను ఉల్లి పొరక టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. చూడండి, ఉల్లి పొరక ఎంత గ్రీన్గా ఎంత బాగుందో, చాలా నీట్గా కడిగేసి పెట్టుకున్నాను నేను.
అంటే నీ రైటింగే రాసిన అండ్ బ్లూ పెన్ మొత్తం రాసిన.
వాటర్లో బాగా కడుక్కున్నాను. చాలా బాగుందండి చూస్తుంటే, అలాగే పచ్చిగా తినేయాల తినేయాలనిపిస్తుంది. ఉల్లి పొరక అంత చక్కగా ఉంది. ఆనియన్ అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఈ గ్రీన్ కలర్ గ్రీన్ ఉన్నాయి కదా కాడలు, ఆ కాడలు సపరేట్గా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనకు కాడల కింద మనకు ఆనియన్ అనేది ఉంటుంది కదా వైట్ది, ఆ వైట్ ఆనియన్ మాత్రమే తీసుకోవాలి, వేరే ఆనియన్ కట్ చేసుకోకూడదు. ఈ ఆనియన్ ఇది ఈ చివర్లో ఉన్నది, ఇది మనం సపరేట్గా కట్ చేసుకోవాలి. అది ఇది నేను వేరు వేరుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ వైట్ ఆనియన్ వేసుకోవాలి, తర్వాత స్ప్రింగ్ ఆనియన్ గ్రీన్ కలర్ కాడలు ఉంటాయి కదా అవి వేసుకోవాలి ఆయిల్లో. నెక్స్ట్ టమాటాస్ అయితే రెడీ అయిపోయినాయి, నాకు కట్ చేసి పెట్టుకున్నాను టమాటోస్. స్టవ్ వెలిగించి ఇప్పుడు కడాయి అయితే పెట్టుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది, ఆవాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, జీలకర్ర ఆవాలు అనేది మీ ఇష్టం అండి, చేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కొంతమందికి ఆ ఫ్లేవర్ నచ్చదు కదా. తర్వాత వైట్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఉల్లికాడలకి వైట్ ఆనియన్స్ వచ్చినాయి కదా కింద, అవి నేను ఫస్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే అవి కొంచెం ఆయిల్లో బాగా మగ్గాలి. బాగా ఫ్రై అవ్వనిద్దాం. మరి మాడకుండా చూసుకోవాలండి, దాని టేస్ట్ ఫ్లేవర్ అనేది మాడితే బాగుండదు కర్రీకి. ఇప్పుడు ఇది కాస్త మా ఆయిల్లో బాగా వేగింది కదా, ఇప్పుడు మనము కాడలు ఉల్లి కాడలు తీసుకోవాలి. ఉల్లి పొరక అంటారు కదా, ఉల్లి పొరక తీసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
ఈరోజు ఏముండదురా మరి ఇప్పుడు కరెంట్ కట్ చేస్తారు.
సరే నేను తిను.
సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది, అందుకే నేను సాల్ట్ యాడ్ చేసుకున్నా. సింపుల్ వేలో చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్ ఉంటుంది. టేస్ట్ మాత్రం నాకు సూపర్గా వచ్చిందండి.
ఇప్పుడు నాకు చెప్తా.
చూసారుగా మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా ఆయిల్లో, కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి, గ్రీన్ అండ్ వైట్ చాలా చక్కగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇలా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనము పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు ముందే వేసుకుంటే ఏంటంటే పసుపు మాడిపోతుంది, దాని కలర్ అనేది చేంజ్ అవుతుంది పసుపు కలర్. అందుకే బాగా స్ప్రింగ్ ఆనియన్ ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాతనే పసుపు యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు స్ప్రింగ్ ఆనియన్లు ఉల్లి పొరకల్లో వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది టమాటా. ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. కరివేపాకు కరివేపాకు అవన్నీ ముందే వేస్తే ఏంటంటే కొంచెం మాడిపోతాయి. అందుకే మన కలర్ఫుల్గా కనిపించాలంటే టమాటాస్ వేసుకున్నాకనే పచ్చిమిర్చి కరివేపాకు వేసుకోవాలి. మనకు మాడకుండా ఉంటాయి అన్నట్టు చాలా బాగుంటుంది టేస్ట్. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుందాము, తొందరగా మగ్గుతుంది. చూడండి ఈ రకంగా అయితే వాటర్ అనేది వచ్చేసినాయి టమాటోస్ నుంచి విడి విడిపోయినట్టు వాటర్ మొత్తం విడిచేసింది టమాటా. ఇంకా మొత్తం వాటర్ అనేది మొత్తం వాటర్ మొత్తం గుంజేదాకా మనము అట్లనే పెట్టుకోవాలి. మూత వేసుకొని పెట్టుకోవాలి.
కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కంపల్సరీ ఉండాలండి టమాటా కర్రీకి, ఎప్పుడైనా కొత్తిమీర కంపల్సరీ ఉండాలి, టేస్ట్ బాగుంటుంది. నేను అన్నీ ఫ్రెష్గా తీసుకొచ్చుకున్నవే అండి, అప్పటికప్పుడు తీసుకొచ్చుకొని చేస్తున్నాను. మంచిగా మగ్గాలి కదా ఉడకడానికి, మంచిగా మూత వేసేసుకుంటే బాగా ఉడుకుతుంది. చూద్దాం, చూడండి ఇలా అయితే మనకు వాటర్ మొత్తం ఇంకిపోయింది, వాటర్ అయితే ఏం లేదు. కొంచెం టమాటాని స్మాష్ చేయడానికి నేను స్పూన్తో అలా నొక్కుతున్నాను.
డ్రాయింగ్ చేసిన ఇప్పుడే.
బాగా స్మాష్ అయిపోయింది టమాటో.
పండు నీ బుక్లో డ్రాయింగ్ చేస్తుంది.
రెడ్ చిల్లీ పౌడర్ అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను నేను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి చిలికలు వేసుకున్నాను కదా పై. మళ్ళీ మనకు ఉల్లి పొరక కూడా కొంచెం ఘాటు అనేది ఉంటుంది కదా, మనం స్పైసీ చూసుకొని చేసుకోవాలి. కారం మొత్తం కరిగి పట్టేలాగా కలుపుకొని మూత అయితే వేసేసుకుందాము. చూడండి ఆయిల్ పైకి అయితే వచ్చేసింది. మీకు వాటర్ వద్దు అనుకునే వాళ్ళు ఈ పచ్చడిలాగా ఇదే ఇలాగే ఉండాలనుకుంటే ఇక్కడితోనే గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు అండి. ఆయిల్ పైకి వచ్చేసింది కదా. నేను గ్రేవ్ కావాలనుకుంటున్నా, నాకు గ్రేవ్ కంపల్సరీ పిల్లలు ఉన్నారు, మరి ఫ్రై లాగా ఉంటే తిన్నారు కాబట్టి వాటర్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు వాటర్ వద్దనుకుంటే మాత్రము అలాగే స్కిప్ చేసుకోవచ్చు. ఇట్లా ఉన్నప్పుడు మాత్రమే మనం దింపుకోవాలి, ఆయిల్ పైకి వచ్చినప్పుడే. నేను వాటర్ వేసుకుంటున్నా కాబట్టి నాకు గ్రేవ్ అనేది ఉండాలి కాబట్టి వాటర్ వేసుకుంటున్నాను. ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. చూడండి ఇలా అయితే ఇలా అయితే మనకు రెడీ అయింది. ఇంకాస్త చిక్కబడనివ్వాలి. కాస్త చిక్కబడేంత వరకు మనము మూత మూత అయితే పెట్టేసుకుందాము.
చూడండి, ఇప్పుడు మనకి ఇలా అయితే అయింది, చిక్కగా అయిపోయింది. సాల్ట్ పడుతుంది, నేను టేస్ట్ చేసినాను, సాల్ట్ అయితే వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో గ్రేవీ. ఇలాగే ఇంకాసేపు ఉడకనిద్దాము. ఇందులో పచ్చిమిర్చి మొత్తం రెడ్ చిల్లీ పౌడర్ కాకుండా టోటల్గా పచ్చిమిర్చి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్. అలా కూడా ట్రై చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా కుదిరిందో, టేస్ట్ మాత్రం సూపర్ అయింది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఆల్రెడీ ఈ వీడియో ఈ వీడియో ఈ రెసిపీ ఎంతమందికి వచ్చో వాళ్ళు కామెంట్ చేయండి. Okay friends, bye. Thank you for watching. Please subscribe my channel. Okay friends, bye bye.